చందమామ కథ. అమ్మాయి పెళ్ళి. మంగయ్య మంగమ్మ అనే దంపతులకు పెళ్ళిడికొచ్చిన కూతురున్నది. మంగమ్మ బుద్ధి మంచిది కాదు. మంగయ్య స్వతహాగా సాధువే, కానీ పెళ్ళాం నోటికి దడిసి ఆమె ఆడించినట్టు ఆడేవాడు. పిల్ల పెళ్లికి డబ్బు కూడబెట్టమని మంగమ్మ తన భర్తను ఏనాటి నుంచో పోరుతుంది. కానీ ఆ ఒక్క పని మంగయ్యకి సాధ్యం కాలేదు. ఒకనాడు వాళ్ళ అమ్మాయి తన స్నేహితురాలి పెళ్లికని మరో ఊరు వెళ్ళింది. ఆ రోజు మధ్యాహ్నం మంగమ్మ తన మొగుడితో, ఎలాగైనా మరో మాసంలోగా అమ్మాయి పెళ్లి చేసి తీరాలి. దానితోటి వాళ్ళందరి పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి. నీకేమో చీమ కుట్టినట్టయినా లేదు. అన్నింటికీ నేనే ఎలా చచ్చేది అంటూ సాధింపుకు దిగింది. నేను మాత్రం ఏం చేసేది? నా సంపాదన ముప్పూటలా తిండికే సరిపోతుండే. పోనీ నీకు మీ వాళ్ళు పెట్టిన నగలున్నాయి కదా, వాటిని అమ్మేసి అమ్మాయి పెళ్లి జరిపించేద్దాం. ముసలిముండవు, నీకింకా సింగారాలేమిటి అన్నాడు మంగయ్య. ఆ మాటకు మంగమ్మ మూతి ముడుచుకున్నది. ఆమెకు అంతులేని నగల పిచ్చి. ఆమె ఒక క్షణం ఆలోచించి, పోనీ ఓ పని చేద్దాం. పొరుగింటి కామాక్షమ్మ ఒంటి మీద మన పిల్ల పెళ్లికి సరిపోగల నగలున్నాయి. అవి ఎలాగైనా కాజేద్దాం. కామాక్షమ్మను బుట్టలో వేయటం కష్టమేమీ కాదు అంది. అందుకు మంగమ్మ వేసిన పథకం ఏమిటంటే, ఆ రాత్రి మంగయ్య తన పెరట్లో ఉన్న పశువుల కొట్టంలో దాక్కుంటాడు. మంగయ్య ఊరికి వెళ్ళాడని చెప్పి మంగమ్మ కామాక్షమ్మని తోడు తెచ్చుకుంటుంది. ఒక రాత్రి వేళ మంగయ్య ఒంటి నిండా గొంగళి కప్పుకుని కత్తితో బెదిరించి ఆడవాళ్ళిద్దరి నగలు దోచుకుపోతాడు. ఆ తర్వాత పిల్ల పెళ్లి నిర్విఘ్నంగా జరిగిపోతుంది. మంగయ్యకి ఇదంతా చాలా అక్రమంగా తోచింది. కానీ పెళ్ళాన్ని కాదనలేక సరేనన్నాడు. ఆ సాయంత్రం మంగమ్మ కామాక్షమ్మ ఇంటికెళ్ళి, ఇంటాయన ఊరికి వెళ్ళాడు, అమ్మాయి స్నేహితురాలి పెళ్లికి వెళ్ళింది కదా, బిక్కుబిక్కుమంటూ ఒక్కతే నువ్వు కూర్చోలేను కామాక్షమ్మ, కాస్త ఈ రాత్రి వచ్చి నాకు తోడుగా ఉందు అంది. అలాగేలే మంగమ్మ, దానికేం భాగ్యం, రాత్రికి తప్పక వస్తాను అంది కామాక్షమ్మ. మంగమ్మ తన ఇంటికి తిరిగి వచ్చి చీకటి పడగానే భర్తకు భోజనం పెట్టి పశువుల కొట్టంలోకి పంపేసింది. తర్వాత ఆమె అతనికి కాపు కుర్రవాడి గొంగళి చూపించి, ఇది ఒళ్ళంతా కప్పుకో, కత్తి చూపించినప్పుడు కఠినంగా మాట్లాడు, ఇద్దరు నగలు ఒలుచుకుపోవటం మరవకు, గొంతు మార్చు అని మళ్ళీ మళ్ళీ హెచ్చరించింది. చీకటి పడ్డాక కామాక్షమ్మ వచ్చింది. కామాక్షమ్మ తన నగలు తీసేసి వస్తుందేమోనని మంగమ్మ భయపడింది. కానీ అలా జరగలేదు. కామాక్షమ్మ నగలన్నీ ఒంటి మీదే ఉన్నాయి. ఆడవాళ్ళిద్దరూ కాసేపు పిచ్చాపాటి మాట్లాడుకున్నాక మంగమ్మ ఎదురు చూస్తున్నట్టుగా నిండా గొంగళి కప్పుకుని భయంకరంగా అరుస్తూ కత్తి చేత పట్టుకుని ఒక ఆకారం రాని వచ్చింది. మంగమ్మ కెవ్వుమని, బాబోయ్ దొంగాడు, మన నగలు కాజేయుడు కదా అంటూ భయం నటించింది. అంతటితో ఆగక ఆమె తన నగలన్నీ తీసేసిస్తూ, కామాక్షమ్మ బతుకుంటే బలుసాకు తినచ్చు, నీ నగలు కూడా తీసిచ్చేయి అంది కామాక్షమ్మతో. ఇద్దరూ తమ నగలు తీసి ముసుగు మనిషికి ఇచ్చేశారు. ఆ మనిషి పెరట్లోకి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ఆడవాళ్లు మరి నిద్రపోలేదు. ఒకరినొకరు ఓదార్చుకుంటూ కూర్చున్నారు. వెలుగు రాగానే ఈ విషయం నలుగురికి చెబుదామని కామాక్షమ్మ వెళ్ళిపోయింది.
మంగమ్మ చప్పున పెరట్లోకి వచ్చి పాకలో ఉన్న తన భర్తను తట్టి లేపింది. మంగయ్య కళ్ళు నులుముకుంటూ లేచి, అప్పుడే కామాక్షమ్మ వచ్చిందా అన్నాడు పెద్దగా ఆవలిస్తూ. మంగమ్మ నిర్ఘాంతపోయి, అదేమిటి, రాత్రి మా ఇద్దరి నగలు పట్టుకుపోయింది నువ్వు కాదు అని అనుమానంగా అడిగింది. రాత్రి జరిగినదేది తన భర్తకు తెలియదని రూఢి కాగానే ఆమె గొల్లుమన్నది. ఒక మాసం గడిచాక తమలాగే డబ్బుకి ఇబ్బంది పడే కామాక్షమ్మ తమ కూతురు పెళ్లి ఘనంగా చేసింది. తనకు తట్టిన ఆలోచనే కామాక్షమ్మ కూడా తట్టిందని అప్పటికైనా మంగమ్మ గ్రహించలేదు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.